మీడియా మిత్రులు
మైక్ అట, మైక్ ఇవ్వండి. షార్ట్గానే మాట్లాడతాడు.
అందరికీ జై భీమ్ అండి. ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా మరి ఈ ప్రెస్ మీట్కి వచ్చినందుకు జై భీములు తెలియజేసుకుంటున్నాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రెస్ మీట్లు జిల్లాల వారీగా నిర్వహించుకునే క్రమంలో మరి హైదరాబాద్ నుంచి మందాల భాస్కరన్న రాష్ట్ర జాక్ చైర్మన్గా నియమితులై మరి మాలనందరినీ చైతన్యవంతం చేయాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోస్టర్ పాయింట్ విషయంకి వస్తే మరి ఇది తెలుసుకునే లోపే ఆ నోటిఫికేషన్లు కానీ ఆ ఉద్యోగాలలో నియామకాలు కానీ అన్నీ దాటిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. మరి మాలలకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో అన్న మరి ఉస్మానియాలో చదువుకున్నాడు కాబట్టి ఈ అన్యాయాన్ని ఎట్లనైనా మనం ఈ రోస్టర్ పాయింట్ విధానాన్ని వ్యతిరేకించాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క మాల సంఘాలను కలుపుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటున్నారు. అదే ఉద్దేశంతో మేము కూడా జిల్లాలో ఒక చైర్మన్గా మండలాల స్థాయిగా వెళ్ళి మరి రోస్టర్ విధానాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నాము, దీనివల్ల మాలలకు కలిగే నష్టం ఏంటి, భవిష్యత్తులో మాలలకు అసలు ఈడబ్ల్యూఎస్ కంటే తక్కువ రిజర్వేషన్లో మనం ఫైట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మనం గమనించి ఈ మా యొక్క ఉద్దేశము మీడియా ద్వారా ఇతరులకు కూడా తెలియజేయాలి. ఎందుకంటే ఈ వర్గీకరణ విషయంలో మీడియాకి చెప్పి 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 ఆ మాలల పట్ల చాలా చిన్న చూపు చూశారు. ఎందుకంటే ఆ వర్గీకరణ చేసినప్పుడు క్రమంలో మనం చాలా చూసినాం, వీళ్ళు ఏదో చేస్తుర్రు, మాలలు దోచుకొని తింటారు చేస్తుర్రు అంటుంటారు. కానీ మాలలు ఎన్నడూ కూడా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఏ ప్రయత్నం చేయలేదు, ఏ ఉద్యమంలో పనిచేయలేదు, రాజ్యాంగానికి లోబడే పనిచేసారు. కాబట్టి అదే ఉద్దేశంతో ఇప్పుడు మా హక్కుల కోసం మేము రాజ్యాంగబద్ధంగానే ఈ రోస్టర్ పాయింట్ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. దీన్ని జిల్లాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా తీసుకెళ్లి దీన్ని ఖచ్చితంగా ఈ రోస్టర్ విధానాన్ని కొంచెం అంటే ఉన్న నెంబర్ కంటే మార్చాలనే ఉద్దేశంతో మా ప్రయత్నం కొనసాగుతుంటది. మరి ఇక్కడికి విచ్చేసిన చైర్మన్ అన్నకి మిగతా అందరికీ టీంకి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.